అధిక దిగుబడి లక్ష్యంతో రూపొందించిన వంగడాల్లో పోషక విలువలు క్రమంగా తగ్గిపోతున్నాయి. అంటే మనం గతంలోనే అధిక దిగుబడి కోసం రూపొందించిన వంగడాల్లోని పోషక విలువలు క్రమంగా తగ్గిపోతున్నాయి అన్నమాట. ఎందుకంటే మనం రెండో ప్రపంచ అదే మనం అధిక దిగుబడి కోసం మనం హైబ్రిడ్ విత్తనాలు నాట్లు చేసాం కదా, అవి భూమి నుంచి సరైన పోషకాలు తీసుకోలేకపోతున్నాయి అన్నమాట. ఇవి పొలం నుంచి జింకు, ఐరన్ వంటి పోషకాలు పుష్కలంగా తీసుకోలేకపోతున్నాయి. నేలల్లో ఉంటున్నాయి, నేలల్లో సరిపడా పోషకాలను గ్రహించే సామర్థ్యాన్ని వీటికి లేవు అనమాట. వీటి గురించి ఒకసారి చూద్దాం. శక్తి కోసం మనం నిత్యం ఆహారం తీసుకుంటాం. అది మన కడుపు నింపడమే కాదు, శరీరంలోని వివిధ వ్యవస్థలు సక్రమంగా పనిచేసేటట్లు అవసరమైన పోషకాలను అందించాలి. లేకపోతే ఆరోగ్య సమస్యలు తలెత్తుతుంటాయి. మరీ సగటు భారతీయుడి ప్రధాన ఆహారమైన వరి, గోధుమలు అలాంటి పోషకాలు అందుతున్నాయంటే లేదనే చెప్తారు పరిశోధకులు అనమాట. ఏమని చెప్తారంటే ప్రస్తుతం మనం తీసుకున్న వరి, గోధుమలోని పోషకాలు తగ్గాయన్నమాట. ఎందుకంటే అధిక దిగుబడి లక్ష్యంతో రూపొందించిన వంగడాలు ఈ పోషక విలువలు క్రమంగా తగ్గిపోతున్నాయి అన్నమాట. మరోవైపు వరిలో హానికరమైన ఆర్గానిక్స్ పరిమాణం కూడా పెరుగుతుందని భారత వ్యవసాయ పరిశోధన మండలి శాస్త్రవేత్తలు కూడా పరిశోధనలు చెప్పారన్నమాట. దీనివల్ల దేశంలో సాంక్రమిక వ్యాధుల భారం కూడా పెరుగుతుందన్నమాట. భారత్ పంతొమ్మిది వందల అరవైలో హరిత విప్లవం ప్రారంభించింది. దేశంలో వేగంగా పెరుగుతున్న జనాభాకు సరిపడా ఆహారాన్ని అందించాలన్నది దీని లక్ష్యం అనమాట. హరిత విప్లవ లక్ష్యం పంతొమ్మిది వందల అరవైలో. అందువల్ల అప్పట్లో వ్యవసాయ శాస్త్రవేత్తలు అధిక దిగుబడినిచ్చే హైబ్రిడ్ వరి, గోధుమ వంగడాలను అభివృద్ధి చేసి అధిక దిగుబడినిచ్చే హైబ్రిడ్ వరి, గోధుమ వంగడాన్ని అభివృద్ధి చేసి రైతులకు అందించారు. ఫలితంగా ఆహార ధాన్యాల ఉత్పత్తి ఎప్పటికప్పుడుగా పెరిగింది. ఆకలి బాధ్యత తగ్గింది. మన ఆకలి తగ్గింది కానీ పోషకాలు తగ్గిపోయాయి. పంతొమ్మిది ఎనభై తర్వాత చీడపీడలతో పాటు లవణీయత, తేమ, కరువు వంటి పరిస్థితులు తట్టుకునే రకాల అభివృద్ధిపై శాస్త్రవేత్తలు దృష్టించారన్నమాట. పంతొమ్మిది ఎనభై తర్వాత చీడపీడలతో పాటు లవణీయత, తేమ, కరువు వంటి పరిస్థితులను తట్టుకోగల రకాలను అభివృద్ధి చేశారన్నమాట శాస్త్రవేత్తలు. గత యాభై ఏళ్ళలో వరిలోని ముప్పై మూడు పర్సెంట్ ఐరన్ తగ్గింది, జింక్ జింక్ తగ్గింది. అంటే గత యాభై ఏళ్ళలోని ముప్పై మూడు పర్సెంట్ జింక్ తగ్గింది అనమాట వరిలో. అలాగే ఐరన్ ఏమో ఇరవై ఏడు పర్సెంట్ తగ్గింది. అలాగే గోధుమలోని ముప్పై పర్సెంట్ జింక్ తగ్గింది, పంతొమ్మిది పర్సెంట్ ఐరన్ తగ్గింది అనమాట. గత నలభై నలభై సంవత్సరాలు ఈ రెండు పోషకాల లోపంతో బాధపడే వారి సంఖ్య బాగా పెరిగింది. వరిలో హానికరమైన ఆర్గానిక్స్ పరిమాణం బాగా పెరిగింది అనమాట. ఎంత ఉందంటే వరిలో హానికర ఫోనస్ పరిమాణం ఒకటి రెండు పర్సెంట్ ఉందన్నమాట. ఆధునిక బ్రీడింగ్ కార్యక్రమాల కింద నిరంతరం జన్యు మార్పిడి వల్ల ఈ మొక్కలు విషతుల్య పదార్థాన్ని ఎదుర్కొనే సహజసిద్ధ లక్షణాలను, సామర్థ్యాన్ని కోల్పోతున్నాయి అన్నమాట. అందుకనే మనల్ని గట్టించి పూర్తి సామర్థ్యంతో పనిచేయాలన్నమాట.
ఆకలి తీరింది కానీ పోషక విలువలు తగ్గిపోయాయన్నమాట. గత ఐదు దశాబ్దాలుగా అధిక దిగుబడి వచ్చే వరి, గోధుమ వంగడాలను మన దేశం శరవేగంగా ప్రవేశపెడుతుంది. అయితే నేల నుంచి మొక్కలు సరిగా పోషకాలు గ్రహిస్తున్నాయా లేదా అని పరిశీలించడానికి మొదట్లో ప్రాధాన్యత ఇవ్వలేదన్నమాట. అంటే మొక్కలు నేల నుంచి పోషకాలు గ్రహిస్తున్నాయా లేదా అని పరిశీలించలేదు. దీంతో క్రమంగా ఈ మొక్కలు నేల నుంచి సరిపడా పోషకాలు గ్రహించే సామర్థ్యం కోల్పోతున్నాయి. అంటే ఈ మొక్కలు నేల నుంచి పోషకాలు గ్రహించట్లేదు అనమాట. జింకు, ఐరన్ వంటి పోషకాలను గ్రహించలేకపోతున్నాయి. నేల నుంచి సరిపడా పోషకాలు గ్రహించే సామర్థ్యాన్ని ప్రస్తుతం ఈ మొక్కలు వంగడాలు కోల్పోయాయి అన్నమాట. పొలంలో జింకు, ఐరన్ వంటి పోషకాలు పుష్కలంగా ఉన్నప్పటికీ ఈ వంగడాలను వాటిని స్వీకరించలేకపోతున్నాయి. దీంతో హైబ్రిడ్ రకాల నుంచి ఉత్పత్తి అయ్యే ధాన్యాల్లో సూక్ష్మ పోషకాలు తక్కువగా ఉంటున్నాయని శాస్త్రవేత్త పరిశోధనలో తేల్చింది. ఈ తరహా వంగడాలతో భూసారం తగ్గిపోవడం, ఉపరితల జలాల కాలుష్యం, భూగర్భ జలాల క్షీణత, ఏటా ఒకే పంటను వేయడం వంటి ఇబ్బడి ముబ్బడి తలెత్తుతున్న వాటి వల్ల మనకు చాలా వరకు ఆహారం నాణ్యత కోల్పోయిందన్నమాట. వీటి నుంచి ఉత్పన్నమయ్యే ధాన్యాల్లో పోషకాలు తగ్గిపోవడం, హానికర పదార్థాలు పెరగడం వంటివి ఆందోళన కలిగిస్తున్నాయి. ఎందుకంటే భారత్లో ఎక్కువ శాతం మందికి వరి, గోధుమ ప్రధాన ఆహారం. మన శక్తి అవసరాలు యాభై శాతాన్ని వరి, గోధుమ తీరుస్తున్నాయి. గత యాభై ఏళ్ళలో ఇవి నలభై ఐదు శాతం మేర ఆహార విలువను కోల్పోయాయి. ఈ లెక్క రెండు వేల నలభై నాటికి ఈ ధాన్యాలు మన పోషకాహార అవసరాలు ఏమాత్రం తీర్చలేని స్థాయికి చేరుకున్నాయని ఆందోళన కూడా వ్యక్తమవుతున్నాయన్నమాట. ఆహార ధాన్యాల పోషక విలువను పెంచడానికి దేశంలో వ్యవసాయ శాస్త్రవేత్తలు ప్రయో ప్రయత్నాలు చేస్తారన్నమాట. బయోఫోర్టిఫికేషన్ కోసం కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ఒక పథకం కింద ఐసీఏఆర్ ఇతర వ్యవసాయ విశ్వవిద్యాలయాలు అనువైన జన్యు పదార్థం కోసం అన్వేషణ కూడా చేపట్టాయి. దీని కింద పోషక విలువలు అధికంగా ఉండే రకాల కోసం గాలిస్తున్నారు. ప్రధానంగా నాటు, దేశీయ రకాలపై శాస్త్రవేత్తలు దృష్టి పెట్టారు. ఇప్పటి వరకు నూట నలభై రెండు బయోఫోర్టిఫైడ్ రకాలను I ICAR అభివృద్ధి చేసింది. అయితే అవి ఇంకా విస్తృత స్థాయిలో అందుబాటులోకి రాలేదు. మాంగనీసు, కాపరు, కాల్షియం వంటి ఇతర అత్యధిక పోషకాల జోడింపునకు మరింత సమయం పడుతుందని పరిశోధకులు చెప్తున్నారన్నమాట. అందుకనే ఆధునిక బ్రీడింగ్ కార్యక్రమంలో నిరంతరం జన్యు మార్పిడి వల్ల ఈ మొక్కలు విషతుల్య పదార్థంగా ఎదుర్కొన్న సహజసిద్ధ రకం సామర్థ్యం కోల్పోతున్నాయి. ఈ విషయాన్ని గ్రహించి భారత హరిత విప్లవం తర్వాత గోధుమ వరి దిగుబడి రెట్టింపైంది. అయితే అప్పటి వరకు ప్రధానంగా సాగు చేసిన దేశీయ వరి రకాలు, మిల్లెట్లు వంటి ఇతర ఆహార పంటలు ఉత్పత్తి తగ్గిపోయింది. ఫలితంగా కొన్ని దేశీయ రకాలు అంతరించిపోయాయి. ఒకప్పుడు ప్రతి ఒక్కరు మిల్లెట్ తినేవారు. తర్వాత కాలంలో ఆహార ధాన్యాలు ఆ ధాన్యాలు దానాగా మారిపోయాయి. పంతొమ్మిది డెబ్బైల తర్వాత దాదాపు లక్షకు పైగా దేశీ వరి రకాలు అంతరించిపోయాయి. ఇప్పుడు అందుబాటులో ఉన్న స్థానిక రకాల సంఖ్య ఏడు వేలకు పడిపోయింది. వాటిలోనూ కొన్ని మాత్రమే సాగులో ఉన్నాయి. సబ్ సబ్సిడీతో కూడిన అధిక దిగుబడి హైబ్రిడ్ పంటలపై దృష్టి పెరగడం, వేసిన పంటనే పదే పదే వంటి కారణాలు ఈ పరిస్థితి తలెత్తిందన్నమాట.
దేశీయ రకాలు మిల్లెట్లోని ప్రోటీన్స్ అన్ని విటమిన్స్ పుష్కలంగా ఉంటాయి అన్నమాట. మిల్లెట్లో ప్రోటీన్లు, విటమిన్లు, మినరల్స్ పుష్కలంగా ఉంటాయి. ప్రధానంగా phosphorus, calcium, iron, zinc, amino ఆమ్లాలు, సల్ఫర్ సమృద్ధిగా ఉంటాయన్నమాట దేశీయ రకాలు మిల్లెట్స్లో. వాటితో పాటుగా మిగతా వాటితో పోలిస్తే రాగుల్లో కాల్షియం పది రెట్లు ఎక్కువగా ఉంటుంది. ఇవన్నీ మన శరీరానికి కావాల్సి చాలా అవసరం. పాలిష్డ్ బియ్యంతో పోలిస్తే దంపుడు బియ్యంలో riboflavin, thiamine, niacin, calcium, phosphorus, iron, zinc ఎక్కువగా ఉంటాయి. పాలిషింగ్ తక్కువగా ఉండే బ్రౌన్ రైస్లో పోషక విలువలు ఎక్కువ. హైబ్రిడ్ వంగడాలతో పోలిస్తే దే దేశీయ వరి రకాల్లో niacin, thiamine, iron, riboflavin, vitamin D, calcium ఎక్కువగా ఉంటాయి. ఫైబర్ కూడా అధికమే. ఇవి గ్లై గ్లైసెమిక్ ఇన్సులిన్ స్పందనను తగ్గించడం ద్వారా టైప్ టూ మధుమేహము, ఊబకాయం, గుండె జబ్బులు బారిపడడానికి ఆస్కారం తగ్గిస్తాయి. మిల్లెట్లోని ఊదల్లో ముడి ఫైబర్ అధికం. రెడ్ రైస్, బ్లాక్ రైస్ వంటి రంగు ధాన్యాల్లో ప్రోటీను, ప్రయోజనకరమైన కొవ్వు ఎక్కువగా ఉంటుందన్నమాట. అందుకనే మన దేశీయ రకాలని మిల్లెట్ని మనం బాగా వాడాలన్నమాట. పోషకాలు తగ్గితే ఏం జరుగుతుందంటే ప్రధానంగా తృణమూల దా తృణధాన్యాలను బియ్యము, గోధుమ, పప్పు ధాన్యాలు ఎక్కువగా తింటూ ముతక ధాన్యాలు, పాములు, మాంసాహార, పండ్లు, కూరగాయలు వంటివి తగ్గించేస్తే iron, zinc, calcium, vitamin A, folate, riboflavin తదితర లభ్యత శరీరానికి తగ్గిపోతుంది. దీనివల్ల రక్తహీనత, కెరటోమలేసియా, అంధత్వం, నాడీ కండరాల ఎముకల వ్యవస్థ సంబంధించిన వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. కొందరిలో సంతానలేమి సమస్యలు కూడా తలెత్తవచ్చు. ప్రస్తుతం భారతీయులు ఎక్కువగా తీసుకున్న ఆహారంలో సూక్ష్మ పోషకాలు తక్కువగా ఉన్నట్లుగా పలు అధ్యయనాలు కూడా వెల్లడైంది. ఐరన్ లోపంలో తలెత్తే రక్తహీనత చాలా తీవ్రమైన ఆరోగ్య సమస్య. దీనివల్ల రోగనిరోధక వ్యవస్థలో లోపాలు తలెత్తుతాయి. రక్తహీనత వల్ల నెలలు నెలకొండ జననాలు, తక్కువ బరువుతో శిశువులు జన్మించడం, ప్రసవ సంబంధ మరణాలు ముప్పు వంటివి పెరుగుతాయి అన్నమాట. విషయగ్రహణ, శారీరక శక్తి సామర్థ్యం సన్నగిల్లవచ్చు. మహిళలు, చిన్నారులు, కౌమార ప్రాయంలో ఉన్నవారిలో ఈ సమస్య ఎక్కువగా ఉన్నట్లు అధ్యయనాలు కూడా చెబుతున్నాయి. దీనికి ఏం చేయాలంటే మన ప్రధాన ఆహారాన్ని పోషకాలతో పరిపుష్టం చేసుకోవాలి. ఇందుకు మన భూముల్లో పోషక విలువలు పెంచడం లేదా అధిక బ్రీడింగ్, బయోటెక్నాలజీ సాధనాలతో పోషకాలు అధికంగా కలిగిన పంటలు అభివృద్ధి చేయాలి. దీనివల్ల పోషకాహారలేమి చాలా వరకు నిర్మూలించవచ్చు అనమాట. ఈ విధంగా మనం పోషకాలు నియమించడానికి మిల్లెట్స్, దేశీయ రకాలను పండించడం మొదలు పెట్టాలి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.